प्रश्न ये कि विधेयक का पूरा नाम विधेयक का अंग बने। जो सदस्य इसके पक्ष में हाँ कहें, जो सदस्य विरोध में ना कहें।
Hi viewers, welcome to Oneindia Telugu. నేను మీ లింగారెడ్డి. సుదీర్ఘ సంవాదాల అనంతరం నిన్న రాత్రి రెండు గంటల పదిహేను నిమిషాల ప్రాంతంలో ఎన్డీఏ ప్రభుత్వం ప్రవేశపెట్టిన Waqf బోర్డు సవరణ బిల్లుకు సంబంధించి లోక్‌సభ ఆమోదం పొందింది. చాలా కాలం తర్వాత దేశ చరిత్రలో అర్ధరాత్రి రెండు గంటల వరకు పార్లమెంట్ సమావేశాలు సాగాయి. అయితే ఈ నేపథ్యంలో ఇంత సుదీర్ఘకాలం పాటు జరిగిన చర్చలను కూడా ఒకసారి మనం గుర్తు చేసుకోవాలి. గతంలో మనం చూసుకున్నట్లయితే త్రిపుల్ తలాక్ విషయంలో కానీ, దాని తర్వాత సిటిజన్షిప్ విషయంలో కానీ, దాని తర్వాత యూనిఫామ్ సివిల్ కోడ్ విషయంలో కానీ ఎలా అయితే వాద ప్రతివాదనలు ఎలా అయితే అర్ధరాత్రి ఆమోదాలు పొందాయో ఈసారి కూడా సేమ్ అలాగే వాద ప్రతివాదనలు అయితే గట్టిగా వినిపించాయి. ఇండియా కూటమితో పాటు ఎంఐఎం ఇతర పక్షాలు పూర్తిగా దీన్ని వ్యతిరేకిస్తే ఎన్డీఏ కూటమిలో ఉన్న అన్ని పక్షాలు కూడా పూర్తిగా ఈ బిల్లును సమర్థించడం అయితే జరిగింది. అయితే ఈ క్రమంలోనే దాదాపు పన్నెండు గంటల పాటు బిల్లుపై వాద ప్రతివాదనలు చర్చోపచర్చలు జరిగినాయి. చివరిగా ఓటింగ్కి వెళ్ళారు. ఓటింగ్కి వెళ్ళిన క్రమంలో రెండు వందల ఎనభై ఎనిమిది మంది దీనికి అనుకూలంగా ఓటు వేయడం జరిగింది. దాంతోపాటుగా రెండు వందల ముప్పై రెండు మంది వ్యతిరేకంగా ఓటు వేయడం జరిగింది.
प्रश्न ये कि विधेयक का पूरा नाम विधेयक का अंग बने। जो सदस्य इसके पक्ष में हाँ कहें, जो सदस्य विरोध में ना कहें। मेरे विचार में निर्णय हाँ वालों के पक्ष में, हाँ वालों के पक्ष में विधेयक का पूरा नाम विधेयक का अंग बना। मंत्री जी अब प्रस्ताव करें कि विधेयक को यथा संशोधित पारित किया जाए।
Sir, I move that the bill be passed as amended.
प्रश्न ये कि विधेयक को यथा संशोधित पारित किया जाए। जो सदस्य इसके पक्ष में हाँ कहें, जो सदस्य विरोध में ना कहें। मेरे विचार में निर्णय हाँ वालों के पक्ष में, हाँ वालों के पक्ष में प्रस्ताव स्वीकृत हुआ। विधेयक पर यथा संशोधित पारित हुआ।
సో ఇండియా కూటమి తరపున వ్యతిరేకంగా ఓటు వేసిన వారి ప్రతిపాదనలు అయితే వీగిపోవడం జరిగింది. సో ఇది లోక్‌సభలో పాస్ అయింది. ఈరోజు దీనిపై రాజ్యసభలో చర్చ అయితే జరగనుంది. ఒక్కసారి ఎవరెవరు అనుకూలంగా ఓటు వేశారు, ఎవరెవరు వ్యతిరేకంగా ఓటు వేశారో మనం తెలుసుకుందాము. ఈ బిల్లుకు ఎన్డీఏ ప్రధాన భాగస్వామ్యాలైన టీడీపీ, జేడీయూ, శివసేన షిండే వర్గానికి సంబంధించి లోక్ జనశక్తి పార్టీ రామ్ విలాస్ మద్దతు ఇవ్వడంతో బిల్లు చాలా ఉత్సాహంగానే ముందుకు సాగింది. మరోవైపు ఇండియా కూటమికి సంబంధించి ఇండియా కూటమిలో అన్ని పక్షాలు కూడా ముక్తకంఠంతో ఈ బిల్లును వ్యతిరేకించడం అయితే జరిగింది. ఇక తెలుగు రాష్ట్రాల విషయానికి వచ్చేసరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ బిల్లును వ్యతిరేకిస్తున్నట్లు స్పష్టం చేసింది. దాంతోపాటుగా జనసేన టీడీపీ కూటమి ఏదైతే ఉందో వాళ్ళు ఎన్డీఏ కూటమిలో ఉన్నారు కాబట్టి బిల్లుకు అనుకూలంగానే ఓటు వేయడం అయితే జరిగింది. ఇక ఇక్కడ కీలకమైన విషయాలు కూడా మాట్లాడుకుందాం. అయితే ఈ బిల్లులో సంబంధించి కిరణ్ రిజుజు కొన్ని ముఖ్యమైన ప్రతిపాదనలు అయితే పార్లమెంట్ ముందు ఉంచడం జరిగింది. ఈ బిల్లుకు సంబంధించి ఇప్పటివరకు ఉన్న Waqf బోర్డు బిల్లు కానీ, Waqf బోర్డు సవరణ బిల్లు కానీ ఈ పేర్లన్నింటినీ మారుస్తున్నామని కూడా ఆయన చెప్పడం జరిగింది. ఆయన ఆయన ఏమన్నారంటే Waqf బిల్ పేరును unified Waqf management empowerment efficiency and development బిల్లుగా వ్యవహరించనున్నట్లు ఆయన చెప్పుకొచ్చారు. ఎందుకంటే సుదీర్ఘకాలం పాటు, దశాబ్దాల కాలం పాటు Waqf భూములకు సంబంధించి ఎలాంటి డాక్యుమెంటరీలు, ఎలాంటి దస్తావేజులు లేని భూములకు సంబంధించి చాలా ఏళ్లుగా ఒక పక్క కోర్టుల్లో కానీ, రెండో పక్క ముస్లిం మత పెద్దల వద్ద కానీ వివాదాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఈ వివాదాలన్నింటినీ చెక్ పెట్టేందుకు ఈ బిల్లును తీసుకొచ్చామని ఎన్డీఏ పక్షం చెప్తా ఉంది. దాంతోపాటు ఇంకొకటి కూడా చెప్తా ఉంది, అసలు ఎలాంటి రుజువులు లేకపోతే ఈరోజు పార్లమెంట్ ఉన్న భవనం కూడా Waqf బోర్డు సంబంధించిన స్థలమేనని చెప్పి కొంతమంది చెప్పే అవకాశం ఉందని చెప్పి ఎన్డీఏ విమర్శించడం కూడా జరిగింది. మరోవైపు దీని బిల్లుకు సంబంధించి ఉన్న అడ్వాంటేజెస్ని అయితే చెప్పడం కూడా జరిగింది. ఇక్కడ ఇంకొక విషయం, ఎన్డీఏ దీనికి సపోర్ట్ చేస్తూ ఉంది. ఇక ఇండియా కూటమి దీన్ని ఎందుకు వ్యతిరేకిస్తుందంటే, ఎవరైనా ముస్లిం ఒక భూమిని, తనకున్న భూమిని కానీ తన ఆస్తిని కానీ Waqf బోర్డుకి దానం చేయాలనుకుంటే తాను ముందు ముస్లిమే అని నిరూపించుకోవాల్సిన ఆవశ్యకత ఇందులో ఉంది, ఇందుకే మేము వ్యతిరేకిస్తున్నామని ఇండియా కూటమి అయితే చెప్పడం జరిగింది. దేశ చరిత్రలో తాను ఒక మతానికి చెందిన వాడిని అని చెప్పి రుజువు చేసుకోవడానికి సర్టిఫికేట్ తెచ్చుకోవడం అనేది దేశ చరిత్రలో ఇదే తొలిసారని, గతంలో ఎప్పుడూ ఇలా లేదని చెప్పేసి ఇండియా కూటమి అయితే ఆరోపించడం అయితే జరిగింది. సో వాద ప్రతివాదనలు అలా ఉన్నప్పుడు కూడా బిల్ అయితే లోక్‌సభలో ఆమోదం పొందింది. ప్రస్తుతం రాజ్యసభకు వెళ్ళింది. రాజ్యసభలో కూడా చర్చ ప్రారంభమైంది. అయితే రాజ్యసభలో ఇంకో కీలకమైన విషయం ఏంటంటే, రాజ్యసభలో కొద్దిగా బీజేపీకి అటు ఇటుగా ఉంది పరిస్థితి. ఎందుకంటే ఒక దాదాపు ఇరవై ముప్పై ఓట్లతో గట్టెక్కే అవకాశం ఉన్నప్పటికి కూడా లోక్‌సభలో జరిగినంత యాభై ఓట్లు యాభై ఎనిమిది ఓట్ల డిఫరెన్స్ అయితే అక్కడ ఖచ్చితంగా రాదు. ఏదో దగ్గర దగ్గర ఇరవై ఓట్లు మెజారిటీ అక్కడ లభించుకునిద్ది. ఎందుకంటే అక్కడ ఇటీవల జరిగిన ఎన్నికల నేపథ్యంలో, దాంతోపాటుగా కొన్ని రాష్ట్రాల్లో గతంలో ఉన్న ప్రభుత్వాలు వాళ్ళు ఇచ్చిన రాజ్యసభ సీట్ల ఆధారంగా అక్కడ ఎన్డీఏ కూటమి కంటే మిగతా వారికి ఓట్లు కూడా కొద్ది సమానంగా ఉన్నాయి. ఇటీవల కొంతమంది రాజీనామా చేశారు. సో ఆ డిఫరెన్స్ వల్ల ఇరవై ముప్పై ఓట్లు అయితే గ్యాప్ వచ్చే అవకాశం ఉంది. ఏది ఏమైనా కానీ తరతరాలుగా వస్తున్న Waqf బోర్డు ఆస్తులకు సంబంధించి ప్రభుత్వం ఒక ప్రతిష్టాత్మకమైన బిల్లును అయితే తీసుకురావడం జరిగింది. అది రాజ్యసభలో కూడా ఆమోదం పొందితే చట్టం రూపంగా మారనుంది. ఒక్కసారి ఇది చట్టంగా మారితే పూర్తి స్వేచ్ఛ అనేది Waqf బోర్డుకు సంబంధించి రాబోతుంది. అయితే ఈ భూముల పరిరక్షణ మొత్తంగా సంబంధించి ఈ భూముల సర్వే కానీ, ఈ భూములకు సంబంధించి ఎలాంటి డెసిషన్ అయినా కానీ ఆ జిల్లా కలెక్టర్ చేతిలో ఉండిద్ది. ఆ జిల్లా కలెక్టర్ వీటికి ఒకసారి సర్వే నెంబర్లు, వీటి హద్దులన్నీ నిర్ణయించిన తర్వాత వాటికి సంబంధించి వాటి డెవలప్మెంట్కి సంబంధించి వాటి నుంచి రెవెన్యూ ఎలా సృష్టించాలనే దాని గురించి గవర్నమెంట్ అయితే జీవో పాస్ చేయనుంది. Thank you for the watching.